Mangalagiri Ambedkar సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నూతనంగా నియమితులైన ఏపీఆర్డీసీ డైరెక్టర్ బత్తుల హరిదాస్ పూలమాల వేసి విజయవాడలో జరిగే ప్రమాణ స్వీకారోత్సవానికి ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. ఓ రిపోర్ట్. ఏపీఆర్డీసీ డైరెక్టర్గా నియమితులైన బత్తుల హరిదాస్ తన స్వగ్రామం నిడమర్రు నుంచి ప్రదర్శనతో బయలుదేరి వెళ్లారు. తొలుత నిడమర్రులోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి బయలుదేరి మధ్యలో ఉన్న బాబు జగజ్జీవన్ రామ్, అంబేద్కర్, ఎన్టీఆర్ విగ్రహాలకు కూడా పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం mangalagiri మీదుగా విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం ఎదురుగా ఉన్న ఏపీఆర్టీసీ కార్యాలయంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి BC Janardhan, APRTC chairman Pragada Nageswararao, Vemuru శాసనసభ్యుడు నక్కా ఆనందబాబు, గుంటూరు జిల్లా టీడీపీ పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి Potheni Srinivasarao, Mangalagiri AMC chairman Javvadi Kiran Chand, APIIC director Kanikalla Chiranjeevi, Mangalagiri AMC vice chairman Yerraguntla Bhagyarao, civil supply రాష్ట్ర డైరెక్టర్ తోటా పార్థసారథి, కొమ్మారెడ్డి కిరణ్, mangalagiri సహకార సొసైటీ చైర్మన్ గాదే పిచ్చిరెడ్డి, కల్లం రాజశేఖర్ రెడ్డి, తోట సాంబయ్య, కుర్రా బ్రహ్మం, కర్రి అబ్రహం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడారు.
బత్తుల హరిదాస్ అన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారానికి బయలుదేరారు. ఈ ప్రమాణ స్వీకారానికి ఈ పదవికి కారకులైన మా అన్న తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మా mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు IT విద్యాశాఖల మంత్రి మా నారా లోకేష్ అన్నగారికి మేము మనస్ఫూర్తిగా మా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ mangalagiri నియోజకవర్గంలో పుట్టిన తర్వాత మొట్టమొదటిసారి ఈ నియోజకవర్గం నుంచి ఎక్కువ మంది రాష్ట్ర పదవులలో, నామినేటెడ్ పదవుల్లో ఉండడం ఇదే తొలిసారి. అందులో ఎస్సీలకి కూడా మంచి ప్రాధాన్యత ఇచ్చినటువంటి నారా లోకేష్ గారికి మేమందరం కూడా మా నియోజకవర్గ ఎస్సీసీల తరఫున ఎప్పటికీ మేము రుణపడి ఉంటాం సార్. మీరు మేము మా కట్టకాలేంత వరకు కూడా మీకు ఎప్పటికీ మేము కృతజ్ఞులమే. మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటాము. మీకు, మన నియోజకవర్గానికి, అలాగే అందరికీ కూడా మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చే విధంగా పనిచేస్తామని మేము తెలియజేసుకుంటాం.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, అలాగే mangalagiri నియోజకవర్గ రథసారథి, IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. బత్తుల హరిదాస్ గారికి రాష్ట్రంలోనే అత్యంత ప్రాముఖ్యమైన ఏపీఎస్ఆర్టీసీ ఆంధ్రప్రదేశ్ రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా మా నియోజకవర్గ సంబంధించిన మా మిత్రుడైన హరిదాస్ గారికి డైరెక్టర్ పదవి మా ఎస్సీసెల్ సంబంధించి నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఎస్సీ కూడా గర్వంగా ఫీల్ అవుతున్నారు. లోకేష్ గారు ఇక్కడ ఉండబట్టే ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ప్రతి ఒక్కరు కూడా గుర్తించి పదవులు అడగకముందే రాష్ట్ర స్థాయిలో పదవులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి లోకేష్ గారికి మేము ఎల్లవేళ కృతజ్ఞతగా ఉంటామని తెలియజేసుకుంటున్నాం.